వరంగల్లో ఈరోజు నిర్వహిస్తున్న రజతోత్సవ సభని ప్రజలందరూ కూడా పెద్ద ఎత్తున స్వాగతం పలుకుతున్నారు. బిఆర్ఎస్ పార్టీ కేసీఆర్ గారి నాయకత్వంలో తెలంగాణ రాష్ట్రం సాధించుకున్నది. ఆ పార్టీ ఈరోజు 20 సంవత్సరాలు అడుగుపెడుతుంది కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఉత్సాహంగా వస్తున్నారు. ఎక్కడైనా సరే మాకు ఇచ్చిన టార్గెట్, పార్టీ ఇచ్చిన టార్గెట్ 3000 టార్గెట్ ఇస్తే నారాయణఖేడ్ నియోజకవర్గం నుంచి 6000 మంది పోతున్నాం. ఇంకా ఇక్కడికి సరిపోలేదు, ప్రతి ఊరు నుంచి మాకు వాహనాలు కావాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ ఉన్నారు. ఇది పెద్ద ఎత్తున నారాయణఖేడ్ నియోజకవర్గం నుంచి ఈరోజు ఈ మీటింగ్కు మేము బయలుదేరుతున్నాం. మరి ఈ బిఆర్ఎస్ పార్టీ వల్లనే అంతా సంక్షేమం, అభివృద్ధి అన్నీ కూడా సాధ్యమైన, తెలంగాణ రాష్ట్రమే కాకుండా అన్నీ సాధ్యమైనవి. ఈ కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత టోటల్గా సంక్షేమం భ్రష్టు పట్టిపోయింది, అభివృద్ధి భ్రష్టు పట్టిపోయింది. కనీసం తాగడానికి నీళ్ళు ఇచ్చే పరిస్థితిలో ఈ కాంగ్రెస్ పార్టీ లేదు. చెప్పినవి మొత్తం కూడా అబద్ధాలు చెప్పి అధికారంలోకి వచ్చిండ్రు. యాక్సిడెంటల్గా గవర్నమెంట్ ఫామ్ అయింది, యాక్సిడెంటల్గా ఎమ్మెల్యే గెలిచిండు. మరి గెలిచిన తర్వాత వాళ్ళ అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని ప్రజల మనసు చూరగొనే విధంగా పరిపాలిస్తారేమనుకుంటే వాళ్ళు ప్రజలకు మేము ఇచ్చిన వాగ్దానాలన్నీ మోసం అని చెప్పేసి గట్టిగా మొన్న ఎమ్మెల్యే గారు కూడా మాట్లాడడం జరిగింది. ఈ కాంగ్రెస్ ప్రభుత్వంలో ఏమీ జరగదు, అన్నీ పూర్తివే, ఏదానికి గ్యారంటీ లేదని చెప్పేసి చెప్పడం జరిగింది. వాళ్ళు ఇచ్చిన బాండ్లు గ్యారంటీ లేదని, అట్లనే రేవంత్ రెడ్డి గారు ఇచ్చిన బాండ్లో కూడా ఏదానికి కూడా గ్యారంటీ లేదని చెప్పేసి, ఏ పని కూడా గ్యారంటీ ఉండదని చెప్పేసి ఎమ్మెల్యే గారు కూడా చెప్పడం జరిగింది. కాబట్టి ప్రజలు ఇంకా ఉత్సాహంగా ఈ కాంగ్రెస్ పార్టీని ఎప్పుడైతే ఎంత తొందరగా అయితే అంత తొందరగా బొంద పెడదామనే ఆలోచనతో ప్రజలు ముందుకు వస్తుంది. తప్పకుండా ప్రజల తిరుగుబాటు జరిగినప్పుడు ఆటోమేటిక్గా ప్రభుత్వ పతనం కూడా అయ్యే అవకాశాలు ఉన్నాయి. 5 ఏళ్ళు కూడా నిలబడే అవకాశం లేదు. ఈ రాబోయే స్థానిక ఎన్నికల్లో భయపడే స్థానిక ఎన్నికలు కూడా ముందుకు జరుపుకుంటా పోతున్నారు. సంవత్సరం మీద 5 నెలలైంది, ఇంతకుముందు చేయాల్సిన గ్రామ పంచాయతీ ఎన్నికలు నిర్వహించలేదు. ఒక సంవత్సరం అయిపోయింది, ఎంపీటీసీ జడ్పీసీ ఎన్నికలు నిర్వహించలేదు. మున్సిపాలిటీ ఎన్నికల కాల పరిమితి అయిపోయి కూడా 2 సంవత్సరాలు అయిపోయింది, అది నిర్వర్తించలేదు. సహకార సంఘాల కాల పరిమితి అయిపోయి కూడా అది కూడా 2-3 నెలలు అయిపోయింది, అది కూడా నిర్వహించకుండా కాలయాపన చేసి భయపట్టి టీఆర్ఎస్ పార్టీకి ఇవన్నీ దక్కుతాయి స్థానిక సంస్థలు అని చెప్పేసి భయపట్టి ఈ కాంగ్రెస్ పార్టీ ఇంకా ముందుకు జరుగుతుంది. మీరు ఎప్పుడు పెట్టినా కాంగ్రెస్ పార్టీని ప్రజలు బొందబెట్టేది ఖాయం. అప్పటికైనా కాంగ్రెస్ పార్టీ బుద్ధి తెచ్చుకొని ప్రజలకు ఇచ్చిన వాగ్దానాలు నెరవేరుస్తుందని చెప్పేసి ఆశిస్తున్నాం. ఈ వరంగల్ సభ వల్ల కూడా కాంగ్రెస్ పార్టీకి బుద్ధి రావాలి. ఎందుకంటే ప్రజలు ఎంత ఉత్సాహంగా, ఎంత కాంగ్రెస్కు వ్యతిరేకంగా కేసీఆర్ మీద అభిమానంతో ఆ మీటింగ్కి వస్తుందో దీన్ని బట్టి గ్రహించి మరి వాళ్ళ తప్పులను సరిదిద్దుకుంటారని చెప్పేసి ఆశిస్తున్నాం.